నిన్న పోలింగ్ అప్పుడు ఎమ్మెల్యే, ఈ CI కొంతమంది వ్యక్తులు కూర్చొని ముందు రోజు ప్లాన్ చేశారు. ఏంటంటే రౌడీ మోకల్ని ప్రతి పోలింగ్ బూత్కి పంపించాలి, భయాందోళనకు గురి చేయాలి, టౌన్లో పోలింగ్ తగ్గించాలని చెప్పి ప్లాన్ చేశారు. కానీ ఆ ప్లాన్ ఎక్కడ కూడా వర్కౌట్ అవ్వలేదు. దానికి ఉదాహరణ మీరు చూస్తే చూడండి, ఈ వ్యక్తి ఎవరో వాళ్ళ ఎంక్వైరీలో తేలుతుంది, అది వేరే విషయం. ఇది వెంకినాయుడుపేటలో జరుగుతుంది. ఇదేమో మా కౌన్సిలర్ భర్త గారు చింటూ. అక్కడికి ఈ రౌడీ షీటర్స్ అందరూ కూడా ఒక దగ్గరికి చేరి ఒక బ్లాక్ జీప్ వేసుకొని, ఆ జీప్ వెనకాల 15 మెంబర్స్ బైక్లు వేసుకొని వెంకనాయుడుపేటకు వచ్చారు. అసలు వీళ్ళకి వెంకనాయుడుపేటలో ఓట్లు లేవు, వెంకనాయుడుపేటలో వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళ ఇల్లులు లేవు, వీళ్ళ రిలేషన్స్ లేరు. కానీ వీళ్ళందరూ వచ్చి ఏం చేశారంటే అక్కడ స్లిప్పులు లాక్కుంటున్నారు. ఒక అమ్మాయి వస్తే భుజం మీద చేసి ఆ అమ్మాయి దగ్గర స్లిప్ లాక్కున్నారు. ఏ దేనికేట ఓటేస్తాం అనుకుంటున్నావు నువ్వు అని అడుగుతున్నారట అమ్మాయిని. అమ్మాయి భయాందోళనకు గురయ్యి ఆ ఓటు వేయకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇది చెప్తే CA అంటారు, అంటే నేను వాళ్ళు ఎతుకుతున్నానండి, ఊరంతా తిరుగుతున్నాను ఎతకడానికి అని చెప్తున్నాడు నాతో. ఎంత కామెడీ అండి. ఈ స్మగ్లర్స్తో ఈ CA collaborate అయ్యాడు, ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ రౌడీ మోకలతో CA collaborate అయ్యాడు. పోలింగ్ బూతుల దగ్గర తిరుగుతుంటే ఆపలేదు. వీళ్ళు రామారావుపేటలోకి వెళ్ళారు, జూనియర్ కాలేజ్ దగ్గరకు వచ్చారు, వెంకినాయుడుపేటలోకి వెళ్ళారు. ఇది పోలింగ్ జరుగుతున్నప్పుడు ఇదేం ర్యాలీ అండి? సీసీ ఫుటేజ్లో కూడా CA delete చేయబోతున్నాడు వీళ్ళు వెహికల్స్ వెళ్తున్న ఫుటేజ్ని, ఎందుకంటే డిఐజీ ఎంక్వైరీ చేస్తాడు కాబట్టి రేపు ఎల్లుండో. అంటే నీ సీసీ ఫుటేజ్ కూడా నీ సొంత ఇల్లా డిలీట్ చేయబోతున్నావా నువ్వు? వీళ్ళందరి మీద కానీ నువ్వు యాక్షన్ తీసుకోపోతే వీళ్ళకి సింపుల్ లాజిక్ కామన్ సెన్స్ ఏంటంటే ఈ రౌడీ మూకలు ఎందుకు వెంకనాయుడుపేటలోకి ఎంటర్ అవ్వారు, రామాలయం దగ్గర ఎందుకు గొడవ పెట్టారు, ఎందుకు స్లిప్పులు లాక్కున్నారు? రామారావు ఇది వెంకనాయుడుపేటలో, రామారావుపేటలో ఏం చేశారు, అక్కడ స్లిప్పులు లాక్కున్నారు. జూనియర్ కాలేజ్ దగ్గర వచ్చి అక్కడ స్లిప్పులు లాక్కున్నారు. వీళ్ళకి ఏం పని అండి ఇవన్నీ? ఇంకొంచెం ఈ ర్యాలీ చూడండి, ఇది వెంకనాయుడుపేటలో ర్యాలీ. వీళ్ళు బొడ్డుపల్లి నుంచి కూడా ఇద్దరు ఉన్నారు, బీసీ కాలనీ నుంచి ఒకడు ఉన్నాడు, మా తమ్ముడు రాజేష్ కౌన్సిలర్గా వ్యవహరిస్తున్న వార్డు నుంచి ఒకరు ఉన్నారు, శివపురం నుంచి ఒక రౌడీ షీటర్ ఉన్నాడు. వీళ్ళందరూ బుల్లెట్లు వేసుకొని తిరుగుతారా? పోలింగ్ అప్పుడు ఎమ్మెల్యే ఎంకరేజ్ చేస్తారా? గణేష్ అనే వ్యక్తి ఎంకరేజ్ చేస్తాడా? ఇంత దారుణం అండి. నర్సీపట్నాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఒక ఫ్యాక్షన్కి ఒక ల్యాండ్ కింద తయారు చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఎందుకు వీళ్ళందరినీ ఎంకరేజ్ చేశారు? నిన్న బైకుల మీద తిరుగుతున్నా వీళ్ళందరినీ కూడా వెళ్ళిపోయి స్లిప్పులతో బెదిరిస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఇలా ఒక ఒక గ్యాంగ్ ఏమో ఒక దగ్గర నించుంటారు, ఎవరన్నా వస్తే స్లిప్పులు లాక్కోవడం, వేధించడం, ఇవన్నీ కూడా నేను ఎందుకే క్లియర్గా చెప్తుంది ఏంటంటే, నేను నైట్ పిఎన్ఆర్ పాలెంలో నేను ఎందుకు వెళ్ళానంటే ఆ సమయానికి అక్కడ కూడా సీఏ ఏమో ఏం యాక్షన్ తీసుకోడు. నేను బూత్లోకి వెళ్ళి ఓటేసిన సమయానికి గోల్ చేస్తుంటే అక్కడ మాత్రం వచ్చేసి ఇదండి అదండి అంటున్నాడు. కాబట్టి నేను నైటే నేను డిఎస్పీ గారి ముందు చెప్పాను, he got collaborated with smugglers, గాంజాయి, ప్రతి ఒక్కరితో ఈ సీఏ కొలాబరేట్ అయ్యాడు. సీఏని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయమని చెప్పి నేను క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి ఈ లెటర్ కూడా ఇప్పుడు డిఐజీకి, డిఎస్పికి, ఎస్పీకి, ఎలక్షన్ కమిషన్కి ఇవ్వబోతున్నాం. దాన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలా. దాంతోపాటు ఈ పోలింగ్ జరుగుతున్నప్పుడు ఎవరైతే రౌడీ షీటర్స్ ర్యాలీ కింద బయలుదేరి ప్రతి ఒక్క బూత్కి వెళ్ళి భయాందోళనకు గురి చేశారో వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని సరైన శిక్ష విధించకపోతే నేను చెప్తున్నాను, రేపు అసలు నర్సీపట్నంలో ఎవడన్నా బయటకు వస్తారండి ఓటేయడానికి? ఎంత దారుణమైన వ్యక్తులా వీళ్ళు. వీళ్ళకి ఏం సంబంధం అండి? వీళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు తిరగడం ఈ రౌడీలతోటి. వీళ్ళు రౌడీ అంటే ఏంటంటే కాలర్ ఎగరేస్తున్నారు అనుకుంటున్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో Telugu Desam party, Janasena party, BJP party ఈ మూడు కూటమి కింద గవర్నమెంట్ ఏర్పడబోతుంది. అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే మంత్రి అవబోతున్నారు. ఈ రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భూస్థాపితం చేసేస్తాము. నర్సీపట్నం రౌడీలకి ఎక్కడ అడ్డా కాకుండా, స్మగ్లింగ్కి అడ్డా కాకుండా, గాంజాయికి అడ్డా కాకుండా నర్సీపట్నం అభివృద్ధి చెందే నర్సీపట్నం కింద ముందుకు తీసుకెళ్ళి వీళ్ళందరినీ తీసుకెళ్ళి సెంట్రల్ జైల్లో పడైపోతే మేము ఆ ప్రభుత్వం నడిపే విధంగా మేము నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.